ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తూ ఉంటే గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి గంజాయి విచ్చలవిడితనం, రౌడీయిజం, చీప్ లిక్కర్ ఇవన్నీ చేసి 11 సీట్లు ఇస్తే ఏదో తప్పు చేశాం, మన ఎంత ఎందుకు ఓడించారని తెలుసుకొని మార్చుకోకుండా మళ్ళీ రప్ప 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 అనుకుంటా వచ్చారు. ఆ రప్ప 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 చేసే మీకు 11 సీట్లు ఇచ్చారు. నేను ఒకటే చెప్తా ఉన్నా అందరికీ, మీ పిల్లలు ఒక రౌడీగానో, ఒక గంజాయి అమ్మేవాడిగానో, లేకపోతే రప్ప రప్ప సంస్కృతిలో పెరగాలని మీరు అనుకుంటున్నారా అని అడుగుతా ఉన్నా. నేను కానీ ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు రాష్ట్రం గర్వించే విధంగా, దేశం గర్వించే విధంగా, రాజ్యాంగం గర్వించే విధంగా ప్రజల మన్నలు పొందాలనుకుంటారు. కానీ ఇలా రౌడీ సమాజంలోకి వెళ్ళాలని ఎవ్వరు అనుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా సరే అలాంటి భాషను కానీ అలాంటి సంస్కృతిని కానీ ప్రోత్సహించొద్దు. అలాంటి ప్రోత్సహిస్తే పాపం పిల్లలు, కుర్రవాళ్ళు 15, 16, 17 సంవత్సరాల వయసులో ఆ ఉద్రేకంలో నిజమే అనుకొని కొంతమంది తప్పుబాట పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి సంస్కృతికి మీరు పరిష్కారం శాశ్వతంగా చరమగీతం పాడాలని కోరుకుంటూ ఈ విషయాల్ని ప్రజల్లోకి నిరంతరం తీసుకువెళ్ళి గత 5 సంవత్సరాల పరిపాలన గుర్తు చేయాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.